పెళ్ళిళ్ళ సీజన్ మొదలైంది కాబట్టి చాలామంది హరస్కోప్ మ్యాచింగ్ కోసం వస్తున్నారు. పద్ధతి మామూలుగానే ఒక ఆస్ట్రాలజర్ పాయింట్లు సరిపోలేదన్నాడండి, ఇంకొక ఆస్ట్రాలజర్ ఇంకొకటి ఏదో చెప్పాడండి. ఎప్పుడు జరిగేదే ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు ఇంత కొత్తగా జరగట్లేదు. ఇది ఇవాళ ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది ఇది. అయితే జ్యోతిష్య శాస్త్ర పాత గ్రంథాలను తిరగేస్తుంటే నాకు కనిపించిన ఒక కొత్త పద్ధతి, అంటే ఒక కొత్త పద్ధతిగా నా పాత పద్ధతే నాకు కొత్తగా కనిపించింది. అష్టక వర్గ ద్వారా జాతకాల పొంతన చూడడం. ఈ అష్టక వర్గ ద్వారా జాతకాల పొంతన చూడడానికి మీకు కావాల్సిన సరంజామా ఏంటి అంటే సర్వాష్టక వర్గ కావాలి, వధు వరులది ఇద్దరిది సర్వాష్టక వర్గ కావాలి, భిన్న అన్ని గ్రహాలకి చెందిన భిన్నాష్టక వర్గ కావాలి. నేను సర్వాష్టక వర్గ భిన్నాష్టక వర్గ అన్నాను కదా అని చెప్పి మీరు కంప్యూటర్లోనే మీ మొబైల్లోనే కనిపించే సర్వాష్టక వర్గ భిన్నాష్టక వర్గ తీసుకున్నారంటే మాత్రం శుద్ధ తప్పు, అది చేయకండి. అందులో ఉండే సుంద సర్వాష్టక వర్గ భిన్నాష్టక వర్గ తప్పులు వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. నేను చూస్తున్న చార్ట్స్లో నూటికి డెబ్బై ఐదు శాతం అక్కడ ఉండే చార్ట్స్ తప్పు. మనం ఫిజికల్గా ఆ సర్వాష్టక వర్గ భిన్నాష్టక వర్గ మనం వేసుకోవాలి. మనం దేంతో మొదలు పెట్టాలి? కుండలిని మేళన అంటే ఇవాళ రేపు అదేదో కొత్త పాయింట్ల పద్ధతి అని చెప్పి కొత్తగా మొదలైంది. ఇన్ని పద్దెనిమిది ముప్పై ఆరు పాయింట్లలో పద్దెనిమిది పాయింట్లు వచ్చేస్తే సరిపోతుందండి అని చెప్పి కొత్త పద్ధతి మొదలుపెట్టారు. ఇలాంటి షార్ట్ కట్స్ మెథడ్కి అలవాటు పడిపోయి శాస్త్రీయమైన పద్ధతుల్ని మన వాళ్ళు వదిలేశారు. అలాంటి వాటిల్లో ఒకటే ఈ అష్టకవర్గ. కంప్యూటర్లో దొరికే అష్టకవర్గ తీసుకోకండి, మీరు సొంతంగా క్యాలిక్యులేట్ చేసుకోండి. దీంతో మొదలు పెట్టాలి. చంద్రుడి భిన్నాష్టక వర్గ తీసుకోండి. హరస్కోప్ మ్యాచింగ్ ఎప్పుడు కూడా అమ్మాయి నుంచి అబ్బాయికే చేయాలి, అబ్బాయి నుంచి అమ్మాయికి చేయకూడదు. చంద్రుడి భిన్నాష్టక వర్గ అమ్మాయి చంద్రుడి భిన్నాష్టక వర్గ తీసుకోండి. అందులో ఎక్కువ పాయింట్లు దేనిలో ఉన్నాయో చూడండి. అబ్బాయి జన్మరాశి అది ఉండాలన్నమాట. అప్పుడు ఆ మ్యాచ్ చాలా సరిగ్గా ఉందని అర్థం. ఇదే రిపీట్ చేయండి. ఇప్పుడు అబ్బాయి తీసుకోండి ఒకసారి, ఎక్కువ పాయింట్లు దేనిలో ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఆ ఎక్కువ రాసింది ఎక్కువలో ఎక్కువ పాయింట్లు దేనికి ఉన్నాయో ఆ రాశి అబ్బాయి అమ్మాయి జన్మరాశి అయి ఉండాలి. ఫస్ట్ అమ్మాయి సరిపోతే చాలు, అబ్బాయి చూడాల్సిన అవసరం లేదు. సరేనా?